Bhadradri Kothagudem జిల్లా కేంద్రంలోని విత్తన డీలర్ షాపుల్లో వ్యవసాయ టాస్క్ ఫోర్స్ అధికారులు తనిఖీలు నిర్వహించారు. పత్తి విత్తనాల నాణ్యతను పరిశీలించడంతో పాటు ఫెర్టిలైజర్ షాపులకు సంబంధించిన లైసెన్సులను తనిఖీ చేశారు. స్టాక్ రిపోర్ట్, రేట్ల పట్టికల రికార్డులని పరిశీలించి పలు సూచనలు చేశారు. పలు ఫిర్యాదుల మేరకు ఫెర్టిలైజర్ షాపుల్లో తనిఖీలు చేశామన్న అధికారులు స్టాక్ విషయంలో కొన్ని పొరపాట్లపై డీలర్లకు పలు సూచనలు చేశామన్నారు. ఎవరైనా విత్తనాలు బ్లాక్లో అమ్మితే రైతులు తమని సంప్రదించాలన్నారు.
నేను టాస్క్ ఫోర్స్ టీమ్ ఏడీఏగా ఈరోజు జూలూరుపాడు తర్వాత సుజాతనగర్ మండలాల్లో విత్తనాల షాపులను తనిఖీ చేస్తున్నాము. నేను అసిస్టెంట్ డైరెక్టర్ ఆఫ్ అగ్రికల్చర్ ఇల్లందులో పనిచేస్తున్నాను. అయితే కొంతమంది రైతులు ప్రత్యేకంగా కొన్ని రకాల పత్తి విత్తనాలనే కావాలని బాగా షాపుల చుట్టూ తిరుగుతున్నారు. అయితే ఇది అనవసరంగా బ్లాక్ మార్కెటింగ్కి దారితీసే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం మనకి మార్కెట్లో అన్ని రకాల పత్తి విత్తనాలు రైతులకు సరిపడా అందుబాటులో ఉన్నాయి. ఇవి అన్నీ కూడా ప్రీవియస్గా మంచి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ వింగ్ నుంచి రిలీజ్ అయిన విత్తనాలు అన్నీ కూడా మంచి దిగుబడినిచ్చే హిస్టరీ అనేది ఉంది. కాబట్టి రైతులు ప్రత్యేకంగా కొన్ని విత్తనాల కోసమే డిమాండ్ చేయకుండా తమకున్న కొద్దిపాటి పొలంలోనైనా 2-3 రకాల విత్తనాలను వేసుకొని సాగు చేసుకుంటే మంచి ఫలితాలను పొందవచ్చు. ఈ షాపుల తనిఖీలో కూడా మేము కొన్ని డిఫెక్ట్స్, రెక్టిఫైబుల్ డిఫెక్ట్స్ని మేము గమనించడం జరిగింది. ప్రస్తుతం అవి ఎప్పటికప్పుడు మేము సరి చేయిస్తూ ఉన్నాము. మేజర్గా అయితే ఎలాంటి ఫాల్ట్స్ లేవు. ఎందుకంటే ప్రీవియస్గా కూడా ఇక్కడ టాస్క్ ఫోర్స్ టీమ్స్, తర్వాత డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్, పోలీస్ టీంతో కలిసి ఏవో గారు అన్ని ఇన్స్పెక్షన్స్ చేయడం జరిగింది. అదేవిధంగా అవేర్నెస్ మీటింగ్స్ కూడా, డీలర్స్కి అవేర్నెస్ మీటింగ్స్ కూడా పెట్టడం జరిగింది. ఎప్పటికప్పుడు మేము తనిఖీలు చేస్తూ ప్రాపర్ వేలో ఉండేటట్లు చూసుకుంటున్నాం.